మన ప్రజలందరూ బాగుండాలని కోరుకోవాలి. నేను చాలా సందర్భాల్లో చెప్తా, ఈ డెంగ్యూ దోమకు అన్నిట్లా కులం మతం ఉంటుంది, కానీ ఈ డెంగ్యూ దోమకు కులం ఉండదు, మతం ఉండదు. అది మెడికల్ ఆఫీసర్ తోలా, ఎంపీడీఓ తోలా, పంచాయత్ సెక్రటరీ తోలా, మీ డిఎల్పిఓ గారు కూడా అనుకోకుండా మీ గ్రామ పంచాయతీకి వస్తే ఆ కుర్చీ కింద ఉన్న దోమ కూడా ఉంటుంది. అర్థమైందా? నేను లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ మా కొడుకే ఏది రోజు రోజుకు జ్వరం వస్తే చేస్తే వానికి ముప్పై వేలు పడిపోయింది. మరి ఇమీడియట్గా నిజామాబాద్ తీసుకుపోయి వన్ ఆర్ టూ డేస్ ఉంటే ఆ ఫ్లూయిడ్స్ అన్ని ఎక్కిస్తే రావడం జరిగింది. మరి మా ఇంట్లో ఎలాంటి నీళ్లు నిల్వ ఉంచా, మరి మీరు చెప్పినట్టు ఆ కుండీలలో కూడా నీళ్లు ఉన్నాయి, ఫ్రెష్ వాటర్ వాడతాం. కానీ ఎక్కడి నుంచి మనకు వస్తుందో మనకు తెలియదు. మనం పిల్లలు మనం మూవింగ్ అవుతుంటాం కదా, మీ పిఎస్సికి పోతుంటారు, సెక్రటరీ మండల ఆఫీస్కి వస్తుంటారు, మీ చుట్టాల ఇంట్లో పోతుంటారు, ఎక్కడైనా జరగడానికి అవకాశం ఉంది. సో ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన రెండు అంశాలు. ఒకటి, గ్రామ పంచాయతీ చేయాల్సిన పనులు ఏంటి, టుగెదర్గా చేయాల్సిన పనులు ఏంటి. గ్రామ పంచాయతీ చేయాల్సిన పనులు ముఖ్యంగా చెప్తున్నాను. ఇంతకుముందు డిఎస్సి కాకుండా మనం పిచ్చి మొక్కలు తొలగించడం కానీ, మురి కాలువలు ఎప్పటికప్పుడు నీళ్లు పారే విధంగా చూసుకోవడం కానీ, ఆ మురి కాలువలు తీసిన చెత్త అంతా డంప్ అయ్యేటట్టు కానీ, ఎక్కడైనా వాటర్ స్టాక్ వర్షం పడంగానే మనకు ఆ వాటర్ ఉంటాయి కదా, మనం మోర్లు ఉంటాయి కదా, ఆ మోర్లలో ఎక్కడనో కాడ మొత్తం చెత్త అంతా వచ్చి అక్కడ ఆగిపోతుంది. సో జస్ట్ మనము వర్షం పడ్డ తెల్లారి గ్రామానికి వెళ్ళిన వెంటనే ఫస్ట్ బండి మీద ఒక రౌండ్ కొట్టేసి ఇక్కడ ఎక్కడైతే నీళ్ళు ఆగినాయో దాన్ని తీస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి. సో అటువంటి విషయాలన్నీ పంచాయతీ సెక్రటరీ ఇంతకుముందు చెప్పినట్టు స్టాకు మెయింటైన్ చేయడం.